Night Bhubaneswar reach అయ్యే లోపల ఆల్మోస్ట్ 1, 1:30 అయిపోయింది. రైట్ now పాలసూని భువనేశ్వర్ ఇక్కడ ఉన్నాము. ట్రైన్ జర్నీ వ్లాగ్స్ చాలా బాగా వచ్చింది, ఎంజాయ్ చేయండి. ట్రైన్ జర్నీ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ ఇలాగే నా ఛానల్కి ఉంటే చాలా గుడ్ కంటెంట్, మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో పాటు మంచి నాలెడ్జ్ అనేది కూడాను నా ఒక ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. Son of Seena YouTube channel subscribe అవ్వండి, అలాగే లైక్ చేయండి, కంటెంట్ బాగుంటే షేర్ కూడా చేయండి. ఫస్ట్ టైం రావడం భువనేశ్వర్కి చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ. ఈరోజు ఎర్లీ morning లేసి ఒక వాక్ చేశాను, అది మన ఆంధ్ర స్టైల్లో. పంచ వేసుకొని ఇది మన ఆంధ్ర స్టైల్ వాక్ అన్నమాట. మంచి వాక్ అయినాక ఏడన్నా టీ దొరుకుతుందా అని అడిగాను. టీ ఇంకా ఇంత బిరినే దొరకదంట. సో ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఈరోజు కొద్దిగా స్మాల్ వర్క్స్ ఉంది, ఒక 2 డేస్ వర్క్ ఉంది. ఇంకా అది ముగించుకున్నాక పూరి జగన్నాథ టెంపుల్, అలాగే కోనార్క్ టెంపుల్, ఇది చాలా డీటెయిల్గా వీడియోని పెడతాను. పూరి జగన్నాథ టెంపుల్ అలాగే కోనార్క్ టెంపుల్ ఇంపార్టెంట్, ఆ ఒక టెంపుల్ ఇంపార్టెన్స్ ఏంటి, అలాగే కోనార్క్ టెంపుల్ మాత్రం చాలా highlight. Puri Jagannatha temple next level. మామూలుగా నేను యూట్యూబ్లోనే చూసానే కానీ ఇంతవరకు విజిట్ చేయలేదు. సో అది రెండు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ రావాలి. ఆ ఒక వెంకటేశ్వర స్వామి దయ ఉంటే ఒక వండర్ఫుల్ వీడియోస్, చాలా డిఫరెంట్గా వేరే కంటెంట్ క్రియేటర్స్ చేసినట్లు కాకుండా మన స్టైల్లో, మన వే ఆఫ్ వీడియో టేకింగ్లో ఒక ఇంట్రెస్టింగ్ కంటెంట్ క్రియేట్ చేసి ట్రై చేస్తాను. ఇలాగే మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. So thank you all.